Keeravani గారి ప్రారంభంలో ఆయన బాగా ఎంకరేజ్ చేసి ప్రోత్సహించిన వాళ్ళు వేటూరి సుందరరామమూర్తి గారు ఉన్నారు ప్రధానంగా.
నెంబర్ వన్ ఆయనే, చాలా అభిమానం.
నెంబర్ వన్ ఆయనే కదా. అదే అదే చక్రవర్తి గారి దగ్గర ఎన్ని రోజులు ఉన్నారు సార్?
ఒక సంవత్సరం ఉన్నాడు అంతే.
అంతేనా? తర్వాత చక్రవర్తి గారి దగ్గర తీసుకెళ్ళేదా రాఘవేంద్రరావు గారు తీసుకెళ్లారా ఎలాగా?
నేను తీసుకెళ్ళా.
ఆహా.
నాకు చక్రవర్తి చిన్నప్పుడు అసలు మ్యూజిక్ డైరెక్టర్ కానప్పటి నుంచి పరిచయం మెడ్రాసులో. మామూలు చెవికాడ అప్పారావు అనేవారు అతను.
అదే అదే
చెవికి ఒక కార్డు ఉండేది.
అవును.
తర్వాత అతను చక్రవర్తిని పెట్టుకున్నాడు, చెవి చెవికాడ అప్పారావు.
అవును, <laughs> చెవికి కాడు ఉంది కాబట్టి యాక్చువల్ కొమ్మినేని అప్పారావు యాక్చువల్గా.
కొమ్మినేని ప్లేబ్యాక్ డైలాగ్ డబ్బింగ్ చెప్తుండేవాడు.
అవునవును.
డబ్బింగ్ అప్పారావు, చెవికాడ అప్పారావు రెండు పేర్లు. ఆ తర్వాత చక్రవర్తిని పెట్టుకున్నాడు.
తర్వాత మీరు కూడా సంగీతం, మీరు హార్మోనియం వాయిస్తారు, తర్వాత చాలా ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తారు, పాడతారు, కంపోజ్ చేస్తారు కదా. మీకు సంగీతం ఎలా వచ్చింది?
సినిమాలు చూసే సినిమాలు చూసి ఆ పాటలు అలా ఇమిటేట్ చేస్తూ ఉండే పాడుతూ ఉండేవాడిని. ఎక్కువ కన్నాంబ, కాంచనమాల, ఆ రోజులు గాయని మండులు, భానుమతి. ఆ తర్వాత తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా భానుమతిని ఆరాధించేశాను ఆవిడ నేను. కంఠ సేమ్ ఆవిడలాగా ఆవిడ కంఠస్వరంతోనే పాడేవాడిని అనమాట. అందరూ ఆశ్చర్యపోయేవారు ఇమిటేట్ చేస్తుంటాను.
తర్వాత మీ విజయేంద్ర ప్రసాద్ గారు కథకులుగా బాగా సక్సెస్ అయ్యారు, రాజమౌళి గారు దర్శకులుగా బాగా సక్సెస్ అయ్యారు.
నా వెనకాల వచ్చారు,
అదే అదే Keeravani గారు సంగీత దర్శకులు సక్సెస్ అయ్యారు. సరే, మీరు ముందు ఫస్ట్ మీరే మీతోనే మొదలైంది అది.
తీసుకొచ్చాను అనమాట. కానీ రాజమౌళి మేధావి, సహజంగానే చాలా తెలివైన వాడు. వాడు మా బోస్ చెప్తుండేవాడు, వాడికి ఇదే ఫస్ట్ జన్మ నరజన్మ, సరాసరి కైలాసం నుంచి వచ్చిన ఒక నంది. కైలాసంలో ఎన్నో వృషభాలు ఉన్నాయి ఉంటాయి, అందులో ఒక నంది సరాసరి వచ్చి రాజనందిని గర్భంలో ప్రవేశించడం నేను చూసా అన్నాడు అనమాట. కాబట్టి ఆయన నంది అని పిలుస్తారు వాళ్ళ ఫ్యామిలీలో.
విజయేంద్ర ప్రసాద్ గారిలో మీరు గమనించిన ప్రతిభ, ప్రత్యేక లక్షణాలు ఏంటంటున్నారు?
ఒక సినిమా, అప్పుడు సినిమా కథలు చేస్తుండేవాడు నేను, నాకు కూడా సహాయకుడిగా ఉండేవాడు. సినిమాలో నేను హీరోయిజం, హీరో చుట్టూ కథలాడటం నాకు అలవాట్లేదు. నాకు కథ కథగా ఉండాలంతే అన్నది నాది. అందరు అన్ని పాత్రలు ఇంపార్టెంటే, కథ నడవాలి కానీ ఈ హీరో చుట్టూ కథ తిరగటం ఏంటి అని నాకు ఉండేది కాదు. అది అన్నయ్య ఈ రోజుల్లో ట్రెండ్ ఇది, కథలో హీరో చుట్టూ అల్లాలి, ఎక్కువ సీన్లు హీరో ఉండాలి, నువ్వేమో ఇంతవరకు పది సీన్లు చెప్పేంతవరకు హీరో ఎంటర్ అవ్వలేదు. ఇలాంటి ఒక కమర్షియల్ ఆస్పెక్ట్ నుంచి నా నాకు నన్ను డైవర్ట్ చేసి ఆ విధంగా నన్ను ఎడ్యుకేట్ చేయటంలో నంబరు చాలా సహాయపడ్డాడు ప్రసాద్, మా తమ్ముడు.
అంతే. అంటే ఈ జానకిరాముడు సినిమాతోటి ఒక గుర్తింపు వచ్చింది కదా జానకిరాముడు, ఆ సినిమాలో మీ పాత్ర
రాముడు పాత్ర ఉంది, నేను స్టోరీ రైటర్నే,
కథ మీది కదా. మీ ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు.
నా వెనకాల ఉండేవాడు అంటే కాబట్టి తను కూడా అలా పేరు అలా ఊరిని తన పేరు వేసేవాడిని.
అదే అదే.
అంటే చెప్తున్నాను కదా, కొన్ని కొన్ని సలహాలు ఇచ్చేవాడు. అంటే పది సీన్లు అయినా ఇంకా హీరో రాలేదు అని ఇలాంటివి చెప్తుండేవాడు అనమాట.
అదే అదే.
నాకు అలా ఉండేది కాదు. ఆ విధంగా తన దగ్గర నేను కొంత నేర్చుకున్నాను, నా దగ్గర వాడు కొంత నేర్చుకున్నాడు. అలా కలిసి అలా పనిచేసాం.
ఇప్పుడు జానకిరాముడు బాగా సూపర్ డూపర్ హిట్ అయింది సినిమా, మ్యూజికల్ హిట్ బాగా హిట్ అయింది, కె మురారి గారి నిర్మాతగా వచ్చిన సినిమా. తర్వాత మీలో మరి ఇంత కథ కూడా ఉన్నారు, మీకెందుకు తర్వాత అవకాశాలు రాలేదు సినిమాలో?
మేము కానీ తుంగభద్ర వెళ్ళిపోయాం. ప పదహారు సంవత్సరాలు అవుట్ ఆఫ్ ఫీల్డ్ అండి. అక్కడ భూములు కొని మా నాన్నగారు సంపాదించిన భూములు మాకు ఇచ్చిన వాటిలో కొత్త రైల్వే ట్రాక్ వెళ్ళింది. సో ఆ రైల్వే ట్రాక్లో ఎంకరేజ్మెంట్లో అన్నీ అయిపోయినాయి. దానివల్ల మా నాన్నగారి భూములు అంటే ఇష్టం, ఆయన మళ్ళీ భూములు భూములు కొనాలి అని చెప్పి తుంగభద్రలో రాయచూరు డిస్ట్రిక్ట్లో తుంగభద్ర లెఫ్ట్ కెనాల్లో ఎన్నో కొన్ని వేల మంది రైతులు మన ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళిపోయారు. ఆ ఇన్ఫ్లుయెన్స్లో మేము కూడా వెళ్ళి అక్కడ మూడు వందల ఎకరాలు కొన్నాం. ఒక్కొక్కడ ముప్పై ఎకరాలు అమ్మేసాం మేము. మా అందరిది కలిపి నలుగురు అన్నదమ్ములది, నేను, మా తమ్ముడు రామకృష్ణ, ఆ బోసు, ప్రసాదు, నాలుగు, అందరికంటే చిన్నవాడు ప్రసాద్. ఈ నలుగురి కలిసి అమ్మేసి ఆ డబ్బుతో అక్కడ మూడు వందల ఎకరాలు కొనుక్కున్నాం. అక్కడ పదహారేళ్ళు ఉన్నాం. ఆ పదహారేళ్ళు ఉండటం వల్ల ఇండస్ట్రీకి దూరం అయిపోయాను అనమాట నేను.
అంటే జానకిరాముడి కంటే జానకిరాముడు సినిమా తర్వాత వెళ్ళారా?
ఇవన్నీ ఆ తర్వాత జరిగిన ఇంచుమించుగా. సో దూరం అయిపోయి ఏమి చేయలేకపోయామండి.
అదే అదే.
ప్రతాప్ ఆర్ట్ రాఘవ రాఘవ ఉన్నాడు కదా, ఈ పదహారేళ్ల తర్వాత ఒకసారి వస్తే ఆఫీస్కి వెళ్ళి నేను కలుసుకున్నాను, వెళ్ళాను మామూలుగా. ఇలా చూసి, ఏమైపోయావయ్యా బాబు, ఎక్కడ పోయావయ్యా, నువ్వు లేక ఆ దాసరగాడికి ఆ తండ్రులు కొడుకులు తాత మనం, నువ్వు లేక ఆ కోడిగాడికి సినిమా ఇచ్చాను, నువ్వు లేక ఇప్పుడు రేలం కొడుతూ సినిమా చేస్తావు, ఎక్కడ పోయావయ్యా అని ఇలా తల కొట్టుకున్నాడు. ఇలాగ నువ్వు లేక నువ్వు లేక దాసరగాడికి, అతను అతను అలాగే మాట్లాడేవాడు, ఆడికి సినిమా ఇచ్చాను, నువ్వు లేక కోడిగాడికి సినిమా ఇచ్చాను, నువ్వు లేక అలాగే.
రాఘవ వయసులో చాలా పెద్దవాడు కదా అందరికన్నా.
నాకంటే అంత పెద్ద కాదు, నాకంటే ఐదారేళ్ళు పెద్ద అంతే.
అవునా? అదే అదే.
అతను ఒక పూట తినేవాడు, ఎప్పుడు తినేవాడు కాదు.
ఉమ్,
ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసేవాడు.
ఉమ్,
కానీ చాలా ఆత్మాభిమానం ఎక్కువ. ఉమ్, కానీ నేను కనిపెట్టి జేబులో ఓ పది రూపాయలు అలా పెట్టేవాడిని అనమాట.
ఉమ్,
ఓ వద్దు గురు, వద్దు గురు అంటుండేవాడు ఇలా అని.
ఆ, అదే.
అని అన్నాను. ఆ అభిమానం నా ఆ చాలా ఉంది.
ఉమ్.
ప్లస్ కలిసి సినిమాలకు వెళ్తుండేవాళ్ళం కదా. ఇంగ్లీష్ సినిమా ఏంటి, హిందీ సినిమా ఏంటి, తెలుగు సినిమా ఏంటి, మూడింట్లో కూడా రాబోయే సీన్ చెప్పేవాడిని, రాబోయే డైలాగ్ కూడా చెప్పేవాడిని అనమాట.